మన సినిమా రంగంలో వరుస విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాము. ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులను కోల్పోతున్నాము అన్న వార్తలు ఇండస్ట్రీలోకి చెందిన ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన సంఘటనలు అని చెప్పాలి. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది ఎలాంటి ఇంకొక గొప్ప నటీమణి గురించి. ఈమె గురించి ఎలా మాట్లాడాలో, ఎలా మొదలు పెట్టాలో తెలియదనే చెప్పాలి. ఓ నటీమణిగా ఇండస్ట్రీలోకి అడుగు పెడితే ఒక ఏడాది రెండేళ్లు కాదండి, దాదాపు 7 దశాబ్దాలకు పైగా అంటే 70 ఏళ్ల సినీ మరియు బుల్లితెర కెరియర్లో రారాణిగా రాణించింది. ఒకప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోలుగా అయిన దిలీప్ కుమార్, అశోక్ కుమార్, సంజీవ్ కపూర్ వంటి వాళ్ళతో కలిసి స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని షేక్ చేసింది. అలాంటి గొప్ప హీరోయిన్ వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ గుండెపోటు కారణంగా కన్నుమూసింది అంటూ వచ్చిన వార్త అందరినీ షాక్కి గురిచేసింది. ఆ హీరోయిన్ ఎవరో కాదండి, కామినీ కౌశల్. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు అని నేను నిస్సంకోచంగా చెప్పగలను. ఎందుకంటే సినిమా రంగంలోకి ఒక ఏడాది రెండేళ్లు కాదండి, 7 దశాబ్దాలకు పైగా అనుభవం ఉంది. సినిమా ఇండస్ట్రీలోకి ఓ నటిగా ముందు లీడ్ యాక్ట్రెస్గా అడుగు పెడితే ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమా అవకాశాలు, మరోపక్క బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో విభిన్నమైన పాత్రలతో అలరిస్తూ వచ్చారు కామినీ కౌశల్ గారు. అలాంటి కామినీ కౌశల్ గారి కుటుంబ నేపథ్యం అంతా విద్యావంతులుగా రాణించిన వాళ్లే. తనకి ఏ రోజు కూడా సినిమాల్లో రావాలన్న ఆలోచనే లేదట. కానీ డిగ్రీ చదువుకునే రోజుల్లోనే స్టేజ్ ఆర్టిస్ట్గా థియేటర్ ఆర్ట్స్ తీసుకోవడంతో ఎన్నో నాటకాలు వేస్తూ ఉన్న ఆమెకి ఓ రోజు తన నాటకాన్ని చూడటానికి అప్పట్లో స్టార్ హీరో అయిన అశోక్ కుమార్ రావడం, అశోక్ కుమార్ గారు ఈవిడని చూడటం, దాంతోనే ఆ విధంగా ఆమె నటనను మెచ్చుకుని సినిమాలో నటించే అవకాశం ఇవ్వడం జరిగింది. అలా మొట్టమొదటిసారిగా 1947లో వచ్చిన నాచే నగర్ అన్న సినిమాతో అశోక్ కుమార్ గారి పక్కన హీరోయిన్గా నటించింది. మొదటి సినిమా ఎంత మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది అంటే బెస్ట్ యాక్ట్రెస్గా అవార్డుని అందుకోవడం మాత్రమే కాదు, 1947 నుంచి 55 వరకు వరుసగా అశోక్ కుమార్ గారు నటించిన ప్రతి సినిమాలోనూ హీరోయిన్గా కనిపించి అలరించింది. అలా లీడ్ హీరోయిన్గా, హీరోయిన్గా ఎన్నో సినిమాలు. ఇక ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆ రోజుల్లోనే బాక్స్ ఆఫీస్ బ్లాక్ బస్టర్గా నిలిచిన సినిమాలలో షాహిద్, పర్గి, నదియా కే పార్, షబ్నం, ఆర్జు వంటి సినిమాలు స్టార్ హీరోయిన్ని చేశాయి. అలా ఎన్నో సినిమాలలో నటిస్తూ వచ్చిన ఆమె అశోక్ కుమార్, రాజ్ కపూర్, దేవానంద్ మరియు రాజ్ కుమార్, దిలీప్ కుమార్ వంటి వాళ్ళతో కలిసి నటించిన స్టార్ హీరోయిన్ అని చెప్పాలి.
ఇదిలా ఉంటే కేవలం వెండితెర మీద యాక్ట్రెస్గా రాణించడం మాత్రమే కాకుండా బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో తనదైన నటనతో అలరిస్తూ వచ్చింది. అంతేకాకుండా ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా, ఆ తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్గా, వయసు పెరుగుతూ ఉంటే బామ్మగా, నాయనమ్మకు కూడా నటిస్తూ వచ్చింది. అలా చెప్పుకుంటూ పోయినట్లయితే గుమ్రా, హర్దిల్ జో ప్యార్ కరేగా, చోరీ చోరీ, చెన్నై ఎక్స్ప్రెస్, కబీర్ సింగ్ వంటి సినిమాల్లో బామ్మ పాత్రల్లో నటించింది. అలా వెండితెర మీద హీరోయిన్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా, లీడ్ యాక్ట్రెస్గా, అమ్మమ్మగా, నాయనమ్మగా రాణిస్తూ వచ్చి బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి ప్రముఖ టీవీ ఛానల్స్ అయిన స్టార్ ప్లస్లోను, టీవీ వన్లోను ఎన్నో డైలీ టీవీ సీరియల్స్తో నటిస్తూ వచ్చారు మన కామినీ కౌశల్ గారు. అలాంటి ఆమె తన హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టడం కంటే ముందే తన అక్క పోవడంతో అక్క భర్తనే పెళ్లి చేసుకుంది. అక్కకి అప్పటికే ఇద్దరు కూతుళ్ళు కూడా ఉన్నారు. ఇక ఆ తర్వాత ఆవిడకి ముగ్గురు కొడుకులు, మొత్తం ఐదుగురు సంతానం ఈవిడికి. ఇక పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఆ రోజుల్లోనూ స్టార్ యాక్ట్రెస్గా హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకున్న హీరోయిన్గా బాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేసిన హీరోయిన్ ఈమె. అలా ఎన్నో సినిమాల్లోనూ బుల్లితెర రంగంలోనూ విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకున్న కామినీ కౌశల్ గారి వయసు దాదాపు 90 ఏళ్ల పైమాటే. గత కొన్నాళ్లుగా వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె అకస్మాత్తుగా గుండెపోటుతో కన్నుమూశారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. ఆవిడ వయసు 98 ఏళ్లు. ఇక విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు పరుగు పరుగున ఆమె ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. అదండి మరి ఒక ఏడాది రెండేళ్లు కాదు, 7 దశాబ్దాలు అంటే 70 ఏళ్లకు పైగా బుల్లితెర రంగంలోనూ సినిమా రంగంలోనూ విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకున్న ఒకప్పటి స్టార్ హీరోయిన్ ఇక లేదు. మరి ఇంతటి విషాదం నుండి ఆవిడ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటీమణి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఇంకొకసారి ఆ దేవుణ్ణి వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.